ముందుగా మీ అందరికి కూడా. కానీ నేను మాట్లాడాలని చాలా అనుకున్నా ఫస్ట్ బిఫోర్ నాకంటే ముందు మాట్లాడిన మా ఎంపీ గారు మాట్లాడినప్పుడు నేను మాట్లాడి నాలుగు విషయాలు చెప్పాలని యాక్చువల్గా ఇవాళ నాకు వైరల్ ఫీవర్ ఉన్నా టీచర్స్ డే ఉంది కాబట్టి నేను రావడం జరిగింది. నాకు బాధ వేసిన విషయం ఏంటంటే, నెక్స్ట్ ఎంపీ గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను తెలుసు మీరు, fifty percent of the hall dining హాల్లో ఉన్నారంటే మనం అందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మనం ఏ పరిస్థితిలో ఉన్నాం, ఎట్లా ఆలోచిస్తున్నాం, మనం ఇవాళ ఏంది టీచర్స్ డే అంటే ఏంది, మామూలు రోజా ఇది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అలాంటి గురువులు దేగా సర్వేపల్లి రాధాకృష్ణన్ బర్త్డే, రెండవ రాష్ట్రపతిగా టీచర్ స్థాయి నుంచి రాష్ట్రపతి అయిన ఆయన బర్త్డే సందర్భంగా ఇలా దేశంలో ఎంతో మంది పేదవారిని, పెద్దవారిని కార్పొరేట్ లేని సమయంలో ఈ దేశాన్ని తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర మరవలేనిది. అలాంటి టీచర్స్ డే సందర్భంగా మీరు కూడా ఈ విధంగా చేయడం నాకు మాత్రం ఒక ఐదు నిమిషాలు మనసు బాధ అనిపించి నేను వెళ్ళిపోదామని చెప్పి అనుకున్న సమయంలో కలెక్టర్ గారు ఉండి రిక్వెస్ట్ చేస్తే ఆగడం జరిగింది. మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనం సార్ మీరేమనుకోవద్దు, నా నేను నాకేంటంటే నా నా గురించి ముప్పై ఏళ్ళుగా మీరు చూస్తున్నారు, ఏ విషయంలో ముఖం మీదనే మాట్లాడతా నేను. తెలంగాణ విషయంలో వచ్చే సొంత పార్టీని ఎదిరించి తెలంగాణ కోసం మీ అందరితో కలిసి నా మంత్రి పదవి కూడా వదిలిపెట్టుకున్నా. ఈ పదవులు ముఖ్యం కాదు. ఇవాళ నేను వెళ్ళిపోయి ఉంటే, టీచర్స్ డే నుంచి నేను బయటికి వెళ్ళిపోయి ఉంటే నా గౌరవం పెరిగేది, మీ గౌరవం తగ్గేది. మీ గౌరవాన్ని కాపాడిన నేను నేను వెళ్ళిపోకుండా నల్గొండ జిల్లా యావత్ తెలంగాణ టీచర్స్ గౌరవాన్ని కాపాడిన ఇవాళ నేను బయటికి వెళ్ళిపోయి ఉంటే. మరోసారి ఎవరు కూడా పొరపాటు చేయకండి. మీరు పెద్దవాళ్ళు, మేధావులు, మీరేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మీకు మాత్రం రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు హాఫ్ అన్ అవర్ కూడా స్టార్ట్ కాలే, హాఫ్ అన్ అవర్లోనే ఓపెన్ మెసేజ్ ఏంటంటే మీ చేతిలో భవిష్యత్తు ఉన్నది, తెలంగాణ భవిష్యత్తు, దేశం.